నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలోని ఘటిక సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామునే ఆలయ తలుపులు తెరవడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకం, జాగరణ, మహానైవేద్యం వంటి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. ఈ మహాశివరాత్రి వేడుకల్లో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రత్యేకంగా పాల్గొన్నారు. ఆలయానికి చేరుకున్న ఆయన స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని భక్తులకు భరోసా ఇచ్చారు. ఆలయంలో భక్తులకు మెరుగైన సదుపాయాలు అందించేందుకు త్వరలోనే చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. దూరదూరాల నుంచి భక్తులు తరలివచ్చి శివ పూజలో పాల్గొన్నారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, మహానైవేద్యం నిర్వహించబడింది. రాత్రి భజనలు, శివనామ స్మరణతో ఆలయ పరిసరాలు శివమయంగా మారాయి. భక్తులు ఆలయ పవిత్రతను కొనియాడుతూ మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే పూజల్లో పాల్గొనడం ఎంతో ప్రత్యేకంగా అనుభూతి కలిగించిందని తెలిపారు. రాత్రి వేళ దీపారాధనతో ఆలయం మరింత ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక మహాశివరాత్రి సందర్భంగా ఘనంగా నిర్వహించిన వేడుకలు భక్తులు హర్షాన్ని పొందాయి. శివభక్తులు ఉత్సాహంగా పాల్గొని పరమశివుని ఆశీస్సులు పొందాలని కోరుకున్నారు.
పర్వదినం సందర్భంగా ఉదయగిరి 8 మండలాల ప్రజలకి, మన ఆడపడుచులకి, ముఖ్యంగా ఆడపడుచులకి, మన యువతకి, పెద్దలకి, అవ్వాతాతలకి, అలాగే మన ఆఫీసర్స్కి, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, అలాగే మన జనసేన కార్యకర్తలు, ఎన్డీఏ నాయకులందరికీ కూడా నా తరపున, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఇక్కడికి మన సిద్ధేశ్వర, ఘటిక సిద్ధేశ్వర ఆలయానికి చాలా సార్లు రావడం జరిగింది. ఇది ఒకటోసారి ఏం కాదు, దాదాపు నాలుగైదు సార్లు వచ్చాను నేను ఇక్కడికి. ఇందుకు ఈ రోజు దాదాపు వేల మంది భక్తులు ఇక్కడికి వస్తా ఉన్నారు. దీని ప్రాముఖ్యత పెరుగుతా ఉంది. పక్క జిల్లాల నుంచి వస్తా ఉన్నారు. దీన్ని గుడి డెవలప్ చేయడానికి రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో ఫస్ట్ మనం డెవలప్ చేయ గుడి కింద దీన్ని పెట్టి మనం నిధులు తీసుకొని వచ్చి డెవలప్ చేయాలని ఆశయంతో వెళ్తా ఉన్నాం. ఆ మధ్యలో రోడ్డు కూడా సరిగా లేకపోతే మన కాంట్రాక్టర్, ఇక్కడ పనిచేసే కాంట్రాక్టర్ హెల్ప్ వల్ల కొంతవరకు ఆ రోడ్డు కూడా వేసుకోగలిగాం. ఇది ఫారెస్ట్ రేంజ్ అయినందువల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. పర్మిషన్లు అవి తీసుకొని మనం బీటీ రోడ్డుకి వెళ్లాల్సిన అవసరం ఉంది.
వచ్చే శివరాత్రికి హోప్ఫుల్లీ నేను ప్రయత్నం చేస్తాము ఇవన్నీ కొన్ని సెట్ చేసేదానికి. ఈ గుడిని కూడా మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోతా ఉన్నాం. భక్తులందరూ కూడా దాదాపు నేను చాలా మందితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మన డిపార్ట్మెంట్ వారు కానీ, ఆ ఆలయం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కానీ అరేంజ్మెంట్స్ అవి బాగానే చేస్తున్నారు. చాలా మందితో అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కూడా వారికి డిపార్ట్మెంట్ వారికి చెప్పడం జరిగింది, ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూసుకోమని చెప్పి. ఈ రోజు దాదాపుగా వీళ్ళు 12-13 వేలు అంటున్నారు, కానీ దాదాపుగా ఒక 20,000 వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ చూస్తా ఉంటే హడావుడి. రాత్రికి ముఖ్యంగా మన సిఐ గారికి కూడా చెప్పడం జరిగింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆ బ్యారికేడ్స్ అవి ప్రాపర్ గా పెట్టి ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
అండి, మాది ప్రొద్దుటూరు అండి. ఇక్కడ పుణ్యక్షేత్రానికి వస్తాం. మేము వేరే వ్యక్తి చెప్పింటే 2008లో వచ్చామండి. 2008లో వచ్చినాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ సిద్ధేశ్వరం చాలా బాగుంటుంది అంటే ఫ్రెండ్ ద్వారా వచ్చినామండి. ఇక్కడికి వచ్చినాక తెలిసింది మాకు చాలా పవిత్రమైనది అని. అన్నిటికంటే ముఖ్యంగా వచ్చినాక మళ్ళీ తెలిసింది ఇక్కడ నక్క వాహనం మీద ఉంటుందని ఆ అమ్మవారి తల్లి. అందుకు ఇక్కడ చాలా మంచిగా ఉంటుంది, మంచి జరుగుతుంది, తొందరగా ఆమె ఇస్తుంది. అందుకని ఇక్కడికి వస్తామండి. మేము ఒక 15 సంవత్సరాల నుంచి ఇక్కడే వస్తాం. అంటే ఇయర్కు 2 టైమ్స్ అట్లా వస్తాము. ఇక్కడ భోజనాలు కూడా చాలా బాగుంటాయండి. అన్నసత్రంలో డబ్బులు ఎవరు అడగరు. ఎక్కడెక్కడో పోయినాం మేము గుళ్ళు, శ్రీశైలం కానీ మహానంది, అహోబిలం చాలా పోయినాం. అన్ని క్షేత్రాల కంటే ఈ క్షేత్రం చాలా బాగుంటుంది. ఈ వాతావరణం కానీ, క్లైమేట్ కానీ, వసతి, పండుకోని వసతి కానీ, డబ్బులు ఎవరు అడగరండి ఇక్కడ. ఎవరు దీంట్లో కానీ అన్నానికి కానీ భోజనం దేనికి అడగరు. అందుకు చాలా బాగుంటుంది. అదిగాక ఇక్కడ శివాలయం ఉందండి, అక్కడ కూడా చాలా పవిత్రంగా ములిచినది అది. అందుకు ఈ గుళ్ళు అంటే చాలా, అంటే ఈ టెంపుల్ అంటే చాలా నమ్మకం అండి మాకు. బాగా మాకు జరిగినాయి, అందుకు బాగుంటుంది. మిల్స్ కూడా ఇప్పుడు శివాలయంలో ఒక 40-50 వేల మంది వస్తున్నారు. చూస్తే చూడండి, క్లైమేట్ చాలా బాగుంటుంది. అందుకని మేము వస్తున్నామని భక్తులు ఎవరైనా వచ్చి మంచిగా ఉంటుంది, బాగా మీ కోరికలు తీరుతాయి. ఈ క్లైమేట్ చాలా బాగుంటుందండి మీకు వాతావరణం.